హాయ్ అండి, welcome to our channel. నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే మనమైతే రవ్వ లడ్డు చేస్తున్నామండి. మనం చెప్పే పదార్థాలు ఇంగ్రీడియంట్స్ మీరు కూడా వేసుకొని చేసి చూడండి, చాలా టేస్టీగా అయితే వస్తుంది అండ్ చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి రెసిపీ అయితే. ఒక్కసారి నేను చెప్పే పద్ధతిలో మీరు చేసి చూడండి, చాలా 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 రుచిగా అయితే మనకు లడ్డూలు అయితే వస్తాయి. ఇంకా లేట్ చేయకోకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. మన రవ్వ లడ్డూలోకి కావాల్సిన పదార్థాలండి, కొబ్బరి అండి. ముందుగా చూసారా, మీరు పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా మనమైతే సన్నగా తురుము పెట్టుకున్నామండి. అలాగే నెయ్యి యాభై గ్రాములు అయితే నెయ్యి తీసుకున్నాము. కొంచెం జీడిపప్పు, అలాగే యాలకులండి. ఇవైతే మీరు మిక్సీకి వేసుకొని పొడి చేసి పెట్టుకోండి ఇలా చేస్తే. అలాగే ద్రాక్ష, ఎండు ద్రాక్ష అండి, అయితే కొంచెం తీసుకోండి. అలాగే బొంబాయి రవ్వ అండి, చూసారా, హాఫ్ కిలో బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. అలాగే పంచదార అండి, మూడు వందల యాభై గ్రాములు లేదా మూడు వందల గ్రాములు మీరైతే వేసుకోవచ్చు పంచదార అయితే. మిక్సీకి వేసుకోవాలండి మెత్తగా పేస్ట్ లాగా. అలాగే పాలు అండి, కాచి చల్లార్చిన పాలు ఒక గ్లాసు మీరు లడ్డూలోకి కలుపుకునేదానికి పాలు అయితే మీకు ఖచ్చితంగా ఉండాలండి. ఇప్పుడు ఈ ఐటమ్స్ అయితే మనం నీట్గా ఫ్రై చేసుకోవాలి. బొంబాయి రవ్వ వేసుకొని నీట్గా మనం అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనమైతే స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకున్నాము. నెక్స్ట్ నెయ్యి కూడా ఇందులో యాడ్ చేసేసుకున్నామండి. నెక్స్ట్ ఇందులోనే మనం జీడిపప్పు అండి వేసేసుకోవాలి. ఇది లైట్గా ద్వారగా మనకైతే ఫ్రై అవ్వాలండి. అందులోనే ద్రాక్ష కూడా వేసేసుకున్నామండి.
ఇవి అయితే ఫ్రై అయిపోయాయండి. చూసారా, బ్రౌన్ కలర్ వచ్చాయి. మనం వీటిని అయితే ఇప్పుడు తీసేసుకుందామండి. ఈ కలర్లు అయితే మనకు రావాలండి. చూసారా ఎలా కాలేయో. నెక్స్ట్ ఇందులోనే మనం రవ్వ అయితే వేసేసుకొని సన్న మంట మీద బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ లడ్డు ఫ్లేవర్ అనేది మీరు ఈ నేతిలో వేయించుకునే విధానంలోనే ఉంటుందండి. ఇది మాడిపోకోకుండా మీరు నీట్గా అయితే ఫ్రై చేసుకోండి. మీరు సన్న మంట మీద ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలండి, లేకపోతే ఇది మాడిపోయి బాగుండదు మనకు లడ్డూకి అయితే. ఇది ఎలా ఫ్రై అవుతుందంటే మీకు స్మెల్ మంచి స్మెల్ వస్తుందండి. ఫ్రై అయ్యే కొందికి మంచి గుడ్ స్మెల్ వస్తుంది. అంత స్మెల్ అయితే అంత సువాసన వస్తుంది. ఆ విధంగా మీరు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు వరకు దీన్ని కలుపుకుంటూనే ఉండాలండి, లేకపోతే మాడిపోద్ది. మనకైతే రవ్వ పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి, ఫ్రై అయింది. ఇంకా కానీ దీన్ని కాల్చామంటే మనకి మాడిపోద్దండి. దించేసుకున్నాము. రవ్వ అయితే బాగా ఫ్రై అయిపోయిందండి. దీన్ని ఒక ఐదు నిమిషాలు చల్లార పెట్టుకుందాము, బాగా వేడి తగ్గుతుంది. వెంటనే పోసి మీరైతే కలిపికూడదు. రవ్వ అయితే బాగా చల్లారిపోయిందండి. పంచదార అండి, చూసారా పంచదార మనం మిక్సీకి వేసి పెట్టుకున్న పంచదార అయితే ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకున్నాము. మూడు వందల యాభై గ్రాములు పంచదార అండి. అలాగే ఇందులోనే మనం యాలకులు అయితే మిక్సీ పట్టేసామండి. ఇందులోనే మనం అయితే యాలకులు అయితే వేసేసుకొని శుభ్రంగా మిక్సీ పట్టేసుకొని ఆ మిశ్రమాన్ని అందులో వేసేసామండి. మనం చేతులు అయితే నీట్గా శుభ్రంగా వాష్ చేసుకున్నామండి. మీరు మళ్ళీ తప్పుగా అనుకోవద్దు, గ్లౌజులు వేసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు. మనమైతే శుభ్రంగా నీట్గా వాష్ చేసుకున్నాము. అలాగే కొబ్బరి పొడి అండి, మనం కొబ్బరి తురుము పెట్టుకున్నాం కదా, అది కూడా మనమైతే యాడ్ చేసుకున్నాము.
ఇవి బాగా శుభ్రంగా నీట్గా ఒకసారి కలుపుకోండి చక్కగా అయితే. ఈ విధంగా అయితే మీరు నీట్గా ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా కలుపుకోండి. పంచదార అన్నీ బాగా కలిసేలాగా. పాలండి, కాచి చల్లార పెట్టుకున్న పాలు మీరు కొంచెం యాడ్ చేసుకోండి, ఎక్కువైతే యాడ్ చేసుకోవద్దు. మీరు ఎక్కువ యాడ్ చేసుకున్నారంటే అది రవ్వ లడ్డుకు బదులు కేసరి అయిపోద్దండి. అందుకని మీరు ఎక్కువ యాడ్ చేసుకోకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి పోసేసుకున్నారంటే అది జావ జావగా అయిపోయి మనకు లడ్డూకైతే పనికిరాదండి, ముద్దకైతే రాదు. కొంచెం అంటే కొంచెం యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే మీరు నీట్గా కలుపుకోవాలి. మీకు కొంచెం ఎక్కువ పాలు ఎక్కువ పడినట్లయితే ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోండి. మనకైతే లడ్డూకైతే కరెక్ట్గా అయితే వచ్చాయి. మనమైతే నీట్గా కలుపుకున్నామండి. మనకి లడ్డూకైతే కరెక్ట్గా పర్ఫెక్ట్గా అయితే మనకైతే వచ్చింది. చూసారా, ఈ విధంగా వస్తే మనకు సరిపోద్ది. ఇప్పుడైతే మనం ఈ మిశ్రమాన్ని కాసేపు ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. మనమైతే చేతులు నీట్గా వాష్ చేసుకున్నామండి. మీరు తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే గ్లౌజులు వేసుకోలేదు, శుభ్రం చేసుకోలేదు అనుకుంటారేమో. శుభ్రంగా మనమైతే సోప్ వేసుకొని నీట్గా కడుక్కొని అయితే రెసిపీ అయితే చేస్తున్నాము. మనకి ఐదు నిమిషాలు అయిపోయిందండి, ఒకరోజు గట్టి పడ్డది. ఇప్పుడు మనం బాల్స్ చేసేసుకుందాము. చూసారా, ఈ విధంగా అయితే మీరు ముద్దలు చేసుకోవాలి చిన్న చిన్నవిగా. ఏమంటే మన లడ్డూలు అయితే కరెక్ట్గా హాఫ్ కేజీకి ఇరవై మూడు లడ్డూలు అయితే వచ్చాయండి. మీరు కూడా నేను చెప్పిన కొలతలతో అయితే చేసుకోండి. ఇవైతే టెన్ డేస్ మీకు జ్యూసీ జ్యూసీగా చాలా నీట్గా ఉంటాయి. అంతకు పైన మీరు తిన్నా కూడా మనకి అంత బాగుండవండి. ఏ ఏ వస్తువైనా కూడా మనం ఎక్కువ స్టోర్ చేసుకుంటే మన ఆరోగ్యం అంత నీట్గా ఉండదు. కాబట్టి మినిమం టెన్ డేస్ మీరు ఇవి వాడుకోవచ్చు. చాలా టేస్టీగా అయితే వస్తాయి. మనం చెప్పిన టిప్స్తో అయితే మనకు హాఫ్ కేజీకి ట్వంటీ త్రీ లడ్డూలు అయితే వచ్చాయి. బౌల్స్ చూసారా, చాలా చక్కగా అయితే వచ్చాయండి. మనం వీటిలల్లో ఒక లడ్డు తీసుకొని టేస్ట్ చేద్దామండి ఎలా వచ్చిందో. కొబ్బరి తురుము అండి, అలాగే పాలు నెయ్యి అన్నీ వేసిన ఇంగ్రీడియంట్స్ కలిపిన లడ్డు ఎలా ఉందో చూద్దాము.
సూపర్ అండి, వేరే లెవెల్ అంతే, అద్భుతంగా అయితే వచ్చింది. భలే భలే ఉందండి. అబ్బా ఆ రుచి వేరండి. జీడిపప్పు ఇందులో కాంబినేషను వేరే లెవెల్ అంతే. జ్యూసీ జ్యూసీగా చాలా బాగా అయితే వచ్చిందండి. ఒకసారి మీరు చేసి నాకు కామెంట్ పెట్టండి ఎలా వచ్చిందో మీకు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన చాలా చిన్న ఛానల్, మీరు ఇచ్చే సపోర్ట్ నాకు చాలా అవసరము. మీరు ఇచ్చే ఒక లైక్, ఒక కామెంటు నాకు చాలా బలాన్ని ఇస్తుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. నేను మీ హరి. Bye friends.